అందరికీ జై శ్రీరామ్. ఈరోజు గోపాష్టమి పర్వదినం సందర్భంగా విశ్వ హిందూ పరిషత్ ప్రఖండ ఓబులవారిపల్లి మండలం, రైల్వే కోడూరు మండలం నుంచి విశేషంగా కార్యకర్తలు, హిందూ బంధువులు, హైందవ సోదరులు అందరూ కలిసి మన మంగంపేట దగ్గర ఉన్నటువంటి శ్రీ పులపుత్తూరి సుదర్శన్ రెడ్డి గారి యొక్క గోమాతా సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి ఈ గోశాలను సందర్శించడం. మీరు చూస్తున్నారు గోమాతలను అందరినీ ఎంత చక్కగా అలంకరించి సర్వాంగ సుందరంగా ముస్తాబు చేయడం జరిగింది. ఇక గోమాతలకు పూజ అనంతరం భజన కార్యక్రమము, మధ్యాహ్నం సత్సంగ కార్యక్రమం, అదేవిధంగా మధ్యాహ్నం అన్నదాన ప్రసాద ఏర్పాట్లు కూడా చాలా పెద్ద ఎత్తున నిర్వాహకులు నిర్వహించుకోవడం, ఇది హైందవ సనాతన ధర్మానికి ఇటువంటివి మనం పరిపాటిగా నిర్వహించుకోవాల్సిన బాధ్యత మనందరి మీద, హైందవ సోదరుల మీద ఉంది అనేసి మరొక్కసారి తెలియజేస్తూ అందరికీ పేరు పేరున గోపాష్టమి శుభాకాంక్షలు. జై శ్రీరామ్.